లడ్డు వివాదంపై చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు తాట తీసిన విషయం తెలిసిందే. చంద్రబాబు నాయుడిని ప్రశ్నలతో ముంచెత్తాడు ముంచెత్తిన న్యాయస్థానంకి సమాధానం చెప్పలేకపోయారు చంద్రబాబు నాయుడు లాయరు. సో దీనిపైన మళ్ళీ ప్రకాష్ రాజ్ ఈసారి మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ తగులుకున్నాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడిని కూడా తగులుకున్నాడు, చంద్రబాబు నాయుడు కూడా వదిలిపెట్టలేదు. సో ఈసారి మళ్ళీ ట్వీట్ చేశాడు ప్రకాష్ రాజ్, ఈసారి చంద్రబాబు నాయుడిని కి కూడా చురకలు అంటించేశాడు. ఈసారి అంటే సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలకు కోట్ చేస్తూ అటు చంద్రబాబు నాయుడు ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరికి చురకలు అంటించారని చెప్పుకోవాలి. తిరుపల తిరుపతి లడ్డు వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై సుప్రీంకోర్టు చేసిన సంచలన వ్యాఖ్యలు తెలిసిన విషయమే మనందరికీ. ఆల్రెడీ మనం దాని గురించి కూడా చెప్పుకున్నాము. ముఖ్యమంత్రి పదవిలో ఉంటూ చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు బాధ్యతారహితమైనవి అంటూ కూడా సుప్రీంకోర్టు తప్పుపట్టిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. రాజ్యాంగ పదవిలో ఉన్నప్పుడు బాధ్యతగా ఉండాలి కానీ ఇలా అని కూడా సుప్రీంకోర్టు నిలదీసింది చంద్రబాబు నాయుడిని. కనీసం దేవుడిని దేవుడినైనా రాజకీయాల నుంచి దూరం పెట్టాలని సుప్రీంకోర్టు చూసి సూచించింది. ఈ వ్యాఖ్యలపై తాజాగా నటుడు ప్రకాష్ రాజు ఎక్స్ వేదికగా, ట్విట్టర్ వేదికగా స్పందించారు. దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగ లాగకండి అంటూ ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టాడు. తిరుమల లడ్డు వివాదం వ్యవహారంలో సినీ నటుడు ప్రకాష్ రాజు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మధ్య మాటల యుద్ధం జరుగుతున్న విషయం మనకు తెలిసిందే, రాజకీయ వర్గాల్లోనే తెలిసిన విషయమే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా సురకలు అంటించారు. చంద్రబాబు నాయుడిని కూడా కోట్ చేస్తూ కూడా జస్ట్ ఆస్కింగ్, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగకండి అంటూ జస్ట్ ఆస్కింగ్ అంటూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని కోట్ చేస్తూ వాళ్ళిద్దరికీ చురకలు అంటించారని చెప్పాలి. మరి దీనిపైన పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తాడో చూడాలి. ఎందుకంటే సినిమా వాళ్ళు ఎవరైనా ఏది మాట్లాడినా వ్యతిరేకంగా తనకి తనే ఏదో పెద్ద లీడరు అని చెప్పుకుంటూ ఉంటాడు. తనే ఇప్పుడు ఎవరు ఏది మాట్లాడినా వాళ్ళకి క్లాస్ పీకుతూనే ఉంటాడు. మరి దీనిపైన ఎలా స్పందిస్తాడో చూడాలి. ఎందుకంటే అందరూ తన కాళ్ళ కిందే బతకాలనుకునే టైప్ పవన్ కళ్యాణ్ అన్నమాట. ఒక్కరు ఎదిగితే ఓర్చుకోలేని నీచమైన వ్యక్తి అనే చెప్పుకోవాలి పవన్ కళ్యాణ్. ఈయన మరి హిందువు అని చెప్పుకుంటాడు. తర్వాత చాలా చాలా ఇలాంటివి నిజంగా ప్రజల్ని ఎంత మోసం చేయాలనుకుంటే ప్రజల్ని ఎంత మోసం చేయాలో అంత మోసం చేయడానికి మనిషి రూపంలో పుట్టిన రాక్షసుడనే చెప్పుకోవాలి పవన్ పవన్ కళ్యాణ్ని. మరి హిందువులు ఈయన ఏదో పెద్ద నమ్ముతారనుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ హిందువులు ఎవరు నమ్మరని గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.